రైట్, చాలా సంతోషం. మరి ఇక సమయానికి మనం వచ్చా ముగింపు అంటే ముగింపు అంటే ఈ కార్యక్రమాలన్నీ అయిపోయినాయి. ఇంకా వాక్యంలోకి వెళ్దాం. వాక్యంలోకి వెళ్ళటానికి ముందు ఒక చిన్న సాక్ష్యం చెప్తాను నేను. అదేంటంటే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండో తారీఖు, బహుశా పంతొమ్మిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు డిసెంబర్ నెలలో, తారీఖు కరెక్ట్ గుర్తులేదు, మొత్తానికి పద్దెనిమిది పంతొ పంతొమ్మిదో తారీఖు నేను కరాల్పాడు వెళ్తూ ఉన్నాను. కరాల్పాడులో కూటం అది పాస్టర్ గారు వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆ కూటానికి వెళ్తూ ఉన్నాను. బహుశా కృతజ్ఞత కూటం పాస్టర్ గారు వాళ్ళు ఏర్పాటు చేశారు, సురేష్ పాస్టర్ గారు వాళ్ళు. ఆ కూటానికి వెళ్తూ ఉన్నాను. ప్రయాణమే వెళ్తూ ఉంటే పేరేచెర్లలో ఎంటర్ అయిన దగ్గర నుండి కడుపులో నొప్పి మొదలైంది. ఏముందలే కడుపులో నొప్పేలే తగ్గిపోద్దులు అన్నట్లు వెళ్తూ ఉంటే పిరంగపురం వెళ్ళేసరికి విపరీతం అయిపోయింది. సరే ఇది వేడి చేసి ఉంటుందని అక్కడ కొబ్బరి బొండ నీళ్ళు తాగి అక్కడ ఒక మెడికల్ షాప్లో రెండు ట్యాబ్లెట్లు తీసుకుని వేసుకున్నాను. సరే పదమన్నాను. ఇక కారు ప్రయాణం మాత్రం నరసరావుపేట వెళ్ళేసరికి అసలు తట్టుకోలేకపోతా ఉన్నాను, మే మెలికలు తిరిగిపోతున్నాను. అప్పుడు మన జయరావు డాక్టర్ గారు ఉంటే ఫోన్ చేశాను, ఏంటి సార్ ఇది పరిస్థితి అంటే, సరే రెండు ఇంజక్షన్లు చెప్పాడు. రెండు మూడు ఇంజక్షన్లు చెప్తే అక్కడ ఒక ఆర్ఎంపీ ఆ రెండు ఇంజక్షన్లు కొని ఆ ఆర్ఎంపీ డాక్టర్ గారు ఉంటే ఆయన చేత ఐవి నరానికి ఎక్కించి ఇంజక్షన్ చేశాడు. చేపించాలని పదలని చెప్పి నరసరావుపేట దాటినా ఇక తగ్గట్లా, తట్టుకోలేకపోతా ఉన్నాను, భయంకరమైనటువంటి ఇబ్బంది. ఇంకా ఆ ఇబ్బంది నుండి పాస్టర్ గారు ఫోన్ చేశాను, సురేష్ పాస్టర్ గారు ఇది పరిస్థితి, నేను రాలేనులే, కష్టంగా ఉంది అని చెప్పేశాను. ఇక తప్పలా, ఇంటికి పాస్టర్ గారికి చెప్పలేదు, పిల్లలకి చెప్పలేదు, కానీ ఇక అప్పుడు తప్పలా, ఇక ఇక ఇట్లా ఇది పరిస్థితి, నేను వెనక్కి తిరిగి వస్తాను. శామ్యుల్కి ఫోన్ చేశాను, అప్పుడు ఇది పరిస్థితి కనుక వెనక్కి తిరిగి వచ్చేస్తాను, ముందు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకో, నేను డైరెక్ట్గా హాస్పిటల్కి వస్తానని చెప్పాను. ఇక పిల్లలందరూ డైరెక్ట్గా వెళ్ళి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకున్నారు. నేను వెళ్ళేసరికి రెడీగా ఉన్నారు. నరసరావుపేట దాటి అవతల అవతల నుండి అరగంటలో తెచ్చాడు మన డ్రైవరు కృపారావు. చాలా వేగంగా తెచ్చాడు. మంచి ట్రాఫిక్ టైం అది, ఏడు గంటల టైము, నైట్ ఏడు గంటల టైము, మంచి ట్రాఫిక్ టైము. ఆ బండి విమానంలాగా తీసుకొచ్చాడు. అంటే నా బాధను బట్టి చాలా వేగంగా తీసుకొచ్చాడు, చాలా చాకచక్యంగా తీసుకొచ్చాడు. అరగంటలో డాక్టర్ గారి దగ్గరికి వచ్చేసాను నేను. డాక్టర్ గారు చూసేసి ఆయన వేరే ఇంజక్షన్ ఒకటి ఇచ్చాడు. ఇచ్చి రేపు పొద్దున్నే స్కానింగ్ చేసేద్దాం అని అన్నారు. ఉదయాన్నే ఆ రోజు ఆయన ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత కొంత ఇంటికి వచ్చేసరికి కొంచెం ఉపశమనం వచ్చింది. ఆ రాత్రి పనుకున్నాను. ఉదయాన్నే వెళ్తే రెండు ప్రాబ్లమ్స్ స్కానింగ్లో బయటపడ్డాయి. ఒకటేమో గాల్ బ్లాడర్లో స్టోన్స్, పెద్ద స్టోన్లు అడ్డం పడి గాల్ బ్లాడర్ వాసిపోయింది, వాచి వాచిపోయింది. అది వాసి వాసి ఇన్ఫెక్షన్ అయిపోయింది గాల్ బ్లాడర్ అంట. రెండో ప్రాబ్లం ఏంటంటే లివర్ అంతా ఫ్యాట్, ఫ్యాటీ లివర్ అంటారు, ఫ్యాటీ లివర్ అయిపోయింది, ఫ్యాట్ అంతా వచ్చేసింది. దానివల్ల వచ్చిందని దానికి మరి ఆపరేషన్ చేసి తీసేద్దాం అన్నాడు డాక్టర్ గారు. నేను అన్నాను, మా నాన్నగారికి కూడా ఇటువరకు వచ్చినట్టు గుర్తు నాకు, అప్పుడు పలానా మెడిసిన్ వాడారు, నేను ఎప్పుడు తెచ్చామని ఆ మెడిసిన్ పేరు కూడా గుర్తు నాకు, ఆ మెడిసిన్ వాడారు కదా మీరే ఇయ్యండి అన్నాను. చాలా రోజులు పట్టిందబ్బా, అంత తొందరగా కరగవు అన్నాడు ఆయన. ఆయన ఇయ్యండిలే సార్ వాడతానులే అన్నా నేను. సరే ఓ ప్రయత్నం చేద్దామని వాడటం మొదలుపెట్టాను. దేవుని కృపను బట్టి ఇక పెయిన్ అయితే రాలా. సంవత్సరం అయిపోయింది, రెండేళ్ళు అయిపోయింది, పెయిన్ రాలేదు. ఆ గాల్ బ్లాడర్ నిండా స్టోన్స్ ఉన్నాయి, అది అప్పుడు రిపోర్టు. అయితే రెండు స్టోన్స్ మాత్రం పెద్దవి ఉన్నాయి. ఎంత ఉన్నాయంటే చిన్న సైజు ఉసిరిగా ఎంత ఉన్నాయి. రెండు సంవత్సరాలు అయినా తగ్గలేదు. ఏదన్నా ఒక రెండు రోజులు మెడిసిన్ వాడు వాడటం ఆపాను అనుకో, మళ్ళీ లోపల గలిబిలి మొదలవుతుంది, అంటే నొప్పి చురుకుమని గుచ్చుకోవటం అట్లా నొప్పి మొదలవుతుంది. మధ్యలో ఒకసారి ఆ మాట చెబితే ఈసారి నొప్పి వస్తే తీసేద్దామని అన్నాడు డాక్టర్ గారు. సరే అని చెప్పి మళ్ళీ మెడిసిన్ కంటిన్యూ చేశాను. సరే ఎంతకీ తగ్గట్లా, రెండేళ్ళు అయిపోయింది. మళ్ళీ డాక్టర్ గారి చేత చెప్పాను, స్కానింగ్ చేపిద్దాం సార్ అన్నాను. సరే అన్నాడు. స్కానింగ్ చేపిస్తే ఆ రెండు స్టోన్స్ అంతే ఉండే, మిగతా చిన్న చిన్నవి అన్నీ లేవులే కానీ అవి ఏదో కరిగిపోయి ఉంటాయి కానీ మొత్తానికి రెండు మాత్రం అంతే ఉన్నాయి. ఇక ఇక అవి రేడియాలజిస్ట్ అన్నాడు, అవి కడగ కరగవు సార్, ఎందుకు ఇబ్బంది, తీపిచ్చేసుకోండి అన్నాడు ఆయన. మెడిసిన్ కూడా లాంగ్ పీరియడ్ వాడకూడదు, లివర్ కూడా ఇబ్బంది అవుద్ది అన్నాడు. సరే నేను ఆపరేషన్ చెప్పలేదు, ఈ సంగతులన్నీ పాస్టర్ గారికి చెప్పలేదు. ఆపరేషన్ చేసే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. సర్జన్ దగ్గరికి వెళ్ళి చెప్తే ఇక ఆయన ఆ టెస్టులు ఈ టెస్టులు చేయించాడు, నాలుగు టెస్టులు చేయించాడు. ఆ టెస్టులు అయిపోయి అన్నీ బాగానే ఉన్నాయి, రేపు పొద్దున ఆపరేషన్ చేసేద్దాం అన్నాడు. సరే సార్ అన్నాను. అని ఇంటికి వచ్చి చెప్పాను పాస్టర్ గారికి ఆపరేషన్ రేపు పొద్దునని. అదేంటి అంటారు, అదేంటంటే ఆపరేషన్లే చేసేద్దాం తీసేపిద్దాం అన్నాను నేను. అని ఎవరూ చెప్పలేదు, మీకు ఎవరు ఎవరు చెప్పలేదు. చెబితే ఎందుకులే తీపిచ్చేసేద్దామని ఇక హాస్పిటల్లో జాయిన్ అయ్యాం. చిన్న ఉపవాస ప్రార్థన మాత్రం అప్పుడు పాస్టర్ గారు అందరిని పిలిచి ఉపవాస ప్రార్థన పెట్టించింది. ఉదయం వెళ్ళాం, ఆపరేషన్ జరిగిపోయింది. దేవుని కృపను బట్టి గాల్ బ్లాడర్ ఆపరేషన్ జరిగింది. అది అది తీసేయటం జరిగింది. తర్వాత కూడా ఇబ్బంది ఏమైనా ఉంటుంది అనుకున్నా కానీ దేవుని కృపను బట్టి ఇప్పటికీ ఇరవై ఇరవై రెండు రోజులు ఇరవై మూడు రోజులు అయింది. ఇరవై మూడు రోజులు అట్టుకుంటలే ఇరవై నాలుగు రోజులు అయింది. దేవుడి కృపను బట్టి ఆరోగ్యంగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు, తిన్నా కానీ ఇబ్బంది లేదు. కాబట్టి పాస్టమ్ గారు రెండు నెలలాగు తర్వాత అన్నీ తినొచ్చు అంటుంది పాస్టమ్ గారు. అందుకని కొన్ని కండిషన్లు ఉన్నాయి ఇంట్లో తినటానికి లేదు.
సరే, అయినా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి జాగ్రత్తగానే ఉంటున్నాను నేను కూడా, అంత తొందరపడలేదు అన్నీ తినటానికి. కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉన్నాను. ఆరోగ్య ఇబ్బంది ఏం లేదు, కుట్లన్నీ మానిపోయినాయి. మొదట్లో కొంచెం లోపల కుట్లు ఇప్పదీశారు వారానికి. తీసే డాక్టర్ గారు చూసి అన్నీ బాగున్నాయి, ఇబ్బంది ఏం లేదు, ఇక మెడిసిన్ కూడా అక్కర్లేదు అన్నాడు డాక్టర్ గారు. ఇక ఏ మెడిసిన్ కూడా వేసుకో తీసుకోవట్లేదు నేను. అవి కూడా ఉన్న కాస్త లోపల ఉన్న అనీజీ కూడా పోయింది, ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది. అందుకని నిన్న ఆదివారమే సేవకి బయలుదేరాను బయటికి. నిన్నటిదాకా బయటికి రాలేదు, ఇంట్లోనే ఉన్నాను. ఇంట్లో ఉంటే ఒట్టి బోరు కొడతా ఉంది ప్రాణానికి. బయటికి వెళ్తానంటే శామ్యూలు అని రోహి బ్లాక్మెయిల్ చేయటం నన్ను, నువ్వు కనుక బయటికి సేవకి ఇప్పుడు వెళ్తానంటే మేము సేవ చేయమంటున్నారు వాళ్ళు. అరే మీరు చేయకపోతే ఎట్లా చేయండి, ఉంటానులే రెస్ట్ తీసుకుంటానని ఉన్నాను. ఇక ప్రాణం ఊరుకోలా. నిన్న వాళ్ళే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, సరేలే డాడీ ఇరవై రోజులు దాటింది ఇక వెళ్ళొచ్చులే పో అన్నారు. అందుకని నిన్న వేళాంగి నగర్ వెళ్ళి ప్రభుబాలు ఇచ్చి వచ్చాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేయండి, ఊర్లు కూడా వెళ్ళాలి. ఆ సేవకులకు కూడా ఒక మాట చెప్పానులే, ఇక డిసెంబర్ కూడా ఆపుదాంలే, ప్రయాణాలు కొద్దిగా ఇబ్బంది అయిద్దామలే, జనవరిలో మన జతపని వాళ్ళ మీటింగ్ అయిన తర్వాత వస్తానని చెప్పాను సేవకులందరికీ కూడా. అప్పుడే ఇక అప్పటికి ఇక అప్పటి నుండి వెళ్ళటానికి కూడా దేవుడు శక్తినివ్వాలి. మీరందరూ ప్రార్థన చేయండి, దేవుడు ఇస్తాడులే. దేవుని కృపను బట్టి మీరందరూ నా గురించి తెలిసిన వెంటనే ఆపరేషన్ అనగానే మీరందరూ ఎంతో ప్రార్థనలు చేశారు. మీ అందరి ప్రార్థనలు బట్టి దేవుని కృప ఏంటంటే ఆపరేషన్ నొప్పి నేను ఎరగను. ఆపరేషన్ చేశారు, తీసుకొచ్చారు, పండుకోబెట్టారు, కొంచెం మెళుకు వచ్చింది, నొప్పి అనిపించలేదు. పొద్దున్నే లేచాను, కాఫీ తాగమన్నారు, నాలుగు అడుగులు వేయమన్నారు, వేసాను, కాఫీ తాగాను, నొప్పి లేదు, నొప్పి అనిపించలేదు. ఏదో కాస్త అనీజీగా ఉంది కానీ ఏదో ఏదో గుచ్చుకున్నట్టు సురకమన్నట్టు ఉంది కానీ నొప్పి లేదు. ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత కూడా నొప్పి ఏమి లేదు, నొప్పులు అనిపించలేదు నాకు. అదేంటి అంటే నేను అనుకుంటాను మీ అందరి ప్రార్థనలు, మీరందరూ చేసిన ప్రార్థనలు బట్టి అప్పటి నుండి ఇప్పుడు నొప్పి బాధ అనేది నేను అనుభవించలేదు, అంటే నొప్పి అనిపించలేదు. ఆపరేషన్ నొప్పి నేను ఎరగను. ఆ కుట్లు కూడా త్వరగానే మానిపోయినాయి. డాక్టర్ గారు ఏడో రోజు రమ్మన్నారు, వెళ్ళాను. ఆ కుట్లు ఇప్పదీసి అన్నీ మానిపోయినాయి పాస్టర్ గారు. పాప మా డాక్టర్ గారు కూడా ఇక మాట్లాడితే పాస్టర్ గారు పాస్టర్ గారు అంటున్నాడు ఆయన కూడా. పాస్టర్ గారు అంటే పాస్టర్ గారు మానిపోయిన ఇంకేం ఇబ్బంది, రెండు రెండు పాస్టర్ గారు కూర్చోండి అని కూర్చోబెడుతున్నాడు ఆయన. దేవుని కృపను బట్టి అన్నీ మానిపోయిన ఇంకేం లేదు, మందులు కూడా అక్కర్లేదు మీకు, వెళ్ళిపోండి అన్నాడు ఆయన. ఇంకా దేవుని కృపను బట్టి ఇబ్బంది ఏమి లేకుండా పోయింది. చాలా సంతోషం. ఆపరేషన్ అనగానే మన సేవకులందరూ వచ్చారు, వాళ్ళందరూ వచ్చి నిలబడ్డారు. వాళ్ళు ఉంటే ఇక బయట కొండ ధైర్యం, పాస్టర్ గారు ఉన్నారు ప్రార్థన చేస్తున్నారని పాస్టర్ గారు వచ్చారు. కనుక ఇంకా సువార్థికులు, పెద్దలు, మన చాలామంది తల్లులు అందరూ కనుక ఇంకా నేను ఆపరేషన్ థియేటర్ లోపలికి వెళ్తుంటే బయటే ఉన్నారు. అంటే ఏం పర్లే కాపలా ఉన్నాం అన్నట్టు, అందరికి కాపలా ఉంది నాకు. ఆ కాపలానే లోపలికి వెళ్ళాను. పాస్టర్ గారు ఒకసారి గట్టి గాలి పీలవండి అన్నాడు అక్కడ కుర్రోడు. అక్కడ కుర్రోడు కూడా మన కుర్రోడే, మీరు Shechem పాస్టర్ గారు కదా అంటున్నాడు ఆ కుర్రోడు. నేనే తమ్ముడు అంటే ఏం పర్లేదు పాస్టర్ గారు చెప్పాడు, ఏం పర్లేదు పాస్టర్ గారు నేను లోపల ఉంటాను, ఆపరేషన్లో పాస్టర్ గారు పక్కన ఉంటాను అన్నాడు. పాస్టర్ గారు గాలి పిలవండి అన్నాడు. ఒకసారి పిలిచి ఇంకోసారి పిలవమన్నారు, అంతే ఏం తెలియలే నాకు. అయిపోయిన తర్వాత తట్టి లేపారు, లెండి అని, అయిపోయిందని. ఆ లేపారు, కూర్చోబెట్టారు. టైం చూసుకుంటే పక్కనే రెండు గంటలు అయింది కరెక్ట్గా. రెండు గంటల ఆపరేషన్ జరిగింది. మొత్తానికి దేవుని కృపలో దేవుడి క్షేమాన్ని ఇచ్చాడు. మీ అందరూ చేసిన ప్రార్థనలు బట్టి ఈరోజు నాకెంతో ఆరోగ్యాన్ని ఇచ్చాడు కనుక క్షేమాన్ని ఇచ్చాడు. నిజంగా మీరందరూ ప్రార్థన చేశారు. కొంతమంది తెలియని వాళ్ళు కూడా తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ తర్వాత నిన్న దాకా కూడా పొద్దున కూడా పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ఎవరో కాయలు ఇచ్చి వెళ్తున్నారు, పాస్టర్ గారికి బాగాలేదు అని తెలిసింది, వచ్చాము ప్రార్థన చేసినని. అప్పుడు వస్తూ ఉన్నారు, పాపం పాస్టర్ గారికి బాగాలేదని పరామర్శించి వెళ్తూ ఉన్నారు. అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక మా అమ్మ మా నాన్న ఇక వాళ్ళు ముందే ఉండి ఇచ్చాక అన్ని విషయాల్లో ఇక వాళ్ళు ప్రార్థన చేశారు. వాళ్ళ ప్రార్థనలు. ఇక మా తమ్ముడు ఉన్నాడు, వాడు వాడు ప్రార్థన. ఇక పాస్టర్లందరిలో ఒక మాట చెప్పాలి, శరత్ పాస్టర్ గారు అయితే పాపం అన్నీ చేశాడు నాకు. చాలా సంతోషం, మంచి శిష్యుడు అనిపించాడు నాకు. అంటే పాస్టర్ గారు వాళ్ళందరూ పరిచర్య చేసి ప్రార్థన చేశారు. అంటే తను ఐసీలో కూడా నాతో పాటు పక్కనే పండుకున్నాడు, కిందే పండుకున్నాడు, నేల మీదే పడుకుని. చాలా సంతోషం. అంటే ఆ సేవకులందరూ కష్టపడ్డారు, ప్రయాసపడ్డారు, ప్రార్థన చేశారు. ఇక పాస్టమ్మ గారు పిల్లల సంగతి ఇంకా వేరే చెప్పలేను నేను. ఇక పాస్టమ్మ గారు ఆమెకు నలుగురు పిల్లలైతే నేను ఇప్పుడే కొత్తగా పిల్లోడు పుట్టితే పిల్లోడిని ఎత్తుకున్నట్టు, ఐదో పిల్లగాడు పుట్టాడు అన్నట్టు జాగ్రత్తగా అన్నీ ఏర్పాటు చేసింది. దేవునికి మహిమ కలుగునుగాక. పాపం ఎప్పుడు ఈ నాలుగు రోజులు లవ్లీ దగ్గర పర్మిషన్ తీసుకుని, డాడీకి బాగాలేదులే, నేను డాడీ పక్కన మంచం వేసి పండుకుంటానులేని, నాకేమైనా భయం వచ్చిద్దేమోనని నా దగ్గర కనిపెట్టి ప్రార్థన చేసుకుంటా, పక్కన మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసుకుంటా దివారాత్రులు కనిపెట్టుకుని ఉంది పాస్టర్ గారు. దేవునికి మహిమ. Thanks చెప్పకూడదులే పాస్టర్ గారు కదా, భార్య ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం. అదే దేవునికి మహిమ. కాబట్టి అన్ని దేవుని కృపను బట్టి నాకు ఆపరేషన్ అంటే మీరందరూ ఓ తండ్రికి ఆపరేషన్ లాగా మీరందరూ బాధపడ్డారు, ప్రార్థన చేశారు.
అందుకని మీ అందరికీ వందనాలు. మిమ్మల్ని అందరిని ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం. మీ అందరి ప్రార్థనలు ఈరోజు మరలా పరిచర్య చేయుటకు దేవుడు నన్ను బలపరిచాడు. అందుని బట్టి ప్రభుకే మహిమ కలుగును గాక. అందుకని ఈ ఈ పాస్టర్స్ డేలోనే ఒక కృతజ్ఞత ఆరాధన లాగా జరుపుదామని ఆశపడి, అందుకని దైవజనులు యోనా గారిని ప్రేమతో ఆహ్వానించినప్పుడు వారు, అయ్యా తప్పనిసరిగా నేను వస్తాను, బంగారాలు బాగుండరా అన్నారు. పాస్టర్ గారు ఫోన్ చేయగానే మా బంగారాలు బాగుండరా అంటాడు. ఆ బంగారాలు అంటే రోహి, లవ్లీ, హోగల. దైవజనులు ఎప్పుడు నా ఫోన్ ఎత్తంగా అయ్యా బంగారాలు బాగుండరా అంటారు. కనుక చక్కగా దైవజనులు చాలా సంతోషం. వారిని నేను ఆహ్వానించినప్పుడు వస్తానని చెప్పి వచ్చారు. ఈరోజు మన మధ్య ఉండడం చాలా సంతోషం. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సమయాన్ని దైవజనులకి ఇస్తా ఉన్నాను. వారు మనకు దేవుని మాటలు అందిస్తారు. శ్రద్ధగా దేవుని మాటలు ఆలకిద్దాం. రండి.